నామినేటెడ్ పదవులు, కార్పొరేషన్ కమిషన్ చైర్మన్ల పదవులు పొందిన వారు ఇంకా సంతృప్తి చెందడం లేదు. ఆ పోస్టుకు కేబినెట్ హోదా దక్కించుకునేందుకు నానా తంటాలు పడుతున్నారు. దీనికోసం పెద్ద ఎత్తున లాబింగ్కు పాల్పడుతున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో నామినేటెడ్ కార్పొరేషన్ పదవులకు కేబినెట్ హోదా ఉండేదని, ఇప్పుడు లేకపోవడంతో అధికారులు తమకు సరైన గుర్తింపు ఇవ్వడం లేదని పెదవి విరుస్తున్నారు. ఇదే విషయాన్ని పలువురు Cm Revanth Reddy వద్ద ప్రస్తావిస్తూ కేబినెట్ హోదా ఇప్పించాలని రిక్వెస్ట్ చేస్తున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. అందులో రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్లు, కమిషన్ల చైర్మన్లు, రాజ్యాంగ హోదాల్లో సంస్థల అధిపతులు ఉన్నట్లు తెలుస్తోంది. కొందరైతే ఏకంగా ఢిల్లీ స్థాయిలో పైరవీలు చేయగా, మరికొందరు గతంలో పార్టీ ఇన్ఛార్జిగా పనిచేసిన వారి నుంచి లాబింగ్ చేసుకున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. మంత్రులతో సమానంగా ఇతర లీడర్లకు గౌరవ మర్యాదలు అందించడమే కేబినెట్ హోదా. జిల్లాలకు వెళ్తే కాన్వాయ్ వెంట రావటం, జిల్లా సరిహద్దులకు వెళ్ళగానే ఆయా జిల్లాల ఉన్నతాధికారులు వచ్చి అధికార లాంఛనాలతో welcome చెప్పడం చేస్తుంటారు. ఆయన ఆ జిల్లా నుంచి వెళ్లేంత వరకు చుట్టూ అధికారులు ఫాలో అవుతుంటారు. ఒక్కసారి ఆ హోదాను అనుభవించినటువంటి లీడర్లు సడన్గా ఆ పదవి పోతే జీర్ణించుకోవడానికి చాలా సమయం పడుతుంది. అందుకే అవకాశం ఉన్నన్ని రోజులు కేబినెట్ హోదాలో ఎంజాయ్ చేయాలని చూస్తుంటారు. తమకు అప్పగించిన సంస్థలను ఎలా అభివృద్ధి చేయాలి, అందుకోసం ఏం చేయాలనే విషయాలను కార్పొరేషన్ చైర్మన్లు, కమిషన్ చైర్మన్లు, మెంబర్లు మర్చిపోతున్నారనే విమర్శలున్నాయి. కొందరైతే తమ సంస్థలకు నిధులే లేవని పెదవి విరుస్తున్నారు. సందర్భం వచ్చిన ప్రతిసారి ప్రభుత్వంపై సెటైర్లు వేస్తున్నారు. కానీ ఉన్న సౌకర్యాలతో ఏ మేరకు సర్వీస్ చేయొచ్చనే విషయాన్ని పట్టించుకోవడం లేదనే టాక్ ప్రధానంగా వినిపిస్తోంది. కొందరు కార్పొరేషన్ చైర్మన్లు, కమిషన్ చైర్మన్లు, మెంబర్లు కేబినెట్ హోదా లేకుండానే జిల్లాలకు వెళ్ళినప్పుడు నానా హంగామా చేస్తున్నారనే విమర్శలు కూడా ఉన్నాయి. ఫలానా డిస్టిక్ వస్తున్నట్లు ముందుగానే ఆ జిల్లా కలెక్టర్, ఎస్పీకి అధికారిక సమాచారం పంపుతున్నారు. సదరు లీడర్కు కేబినెట్ హోదా లేకపోవడంతో కలెక్టర్, ఎస్పీలు స్వయంగా వెళ్లకుండా మర్యాద కోసం కింది స్థాయి అధికారులను పంపిస్తున్నారు. ఇది తెలుసుకున్న లీడర్లు, అగో మా దగ్గరికి కలెక్టర్, ఎస్పీ రాడా, మంత్రుల కంటే సీనియర్ లీడర్లను టైం వచ్చినప్పుడు నా పవర్ ఏంటో చూపిస్తా అంటూ కామెంట్స్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఓ రాష్ట్ర స్థాయి సంస్థకు చైర్మన్గా ఉన్న ఓ నేత జిల్లా పర్యటనకు వెళ్లే ముందు నా దగ్గరికి మీరు ఎందుకు రారు, నేను సీఎంకు చాలా క్లోజ్ మనిషి అంటూ కలెక్టర్, ఎస్పీలను బెదిరించినట్లు టాక్. మరోచోట ఓ కమిషన్ మెంబర్ జిల్లా పర్యటనకు వెళ్తూ కారును మార్గమధ్యంలో ఆపి అధికారులు ఇక్కడికే రావాలంటూ ఆదేశాలు జారీ చేసిన సందర్భాలు ఉన్నాయని కూడా తెలుస్తోంది. ప్రస్తుతం మంత్రులు కాకుండా ఇద్దరు లీడర్లకే కేబినెట్ హోదా ఉంది. అందులో ఒకరు ప్రభుత్వ సలహాదారుడు కేశవరావు, మరొకరు planning board vice chairman Chinna Reddy. మిగతా ఎవరికీ కేబినెట్ హోదా లేదు. అవసరం లేదనే అభిప్రాయంతో హైకమాండ్ సైతం ఉన్నది. అందుకే ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా స్పందించడం లేదని తెలుస్తోంది. భవిష్యత్తులో భర్తీ చేయనున్న 2-3 పదవులకు కేబినెట్ హోదా ఇవ్వాలనే యోచనలో అధిష్టానం ఉన్నట్లు ప్రచారంలో ఉంది. కేబినెట్ హోదా కోసం సందర్భం వచ్చిన ప్రతిసారి కొందరు లీడర్లు సీఎం రేవంత్ వద్ద అదే పనిగా ప్రస్తావిస్తున్నట్లు విమర్శలు ఉన్నాయి. ఈ అంశం ప్రస్తావనకు వచ్చిన కొత్తల్లో చూద్దామనే తీరుగా ఆన్సర్ ఇచ్చేవారని టాక్ ఉంది. కానీ మళ్ళీ కలిసినప్పుడు అదే రాగం గురించి మాట్లాడితే సాధ్యం కాదని చెప్పకుండా చిరునవ్వు నవ్వి మౌనంగా ఉంటున్నట్లు తెలుస్తోంది. దీంతో ఈ అంశాన్ని ఇక ప్రస్తావించొద్దనే తీరుగా సమాధానం ఇస్తున్నట్లు ఆ సమయంలో అక్కడ ప్రత్యక్షంగా ఉన్న లీడర్లు అభిప్రాయపడుతున్నారు.